ఓం శ్రీ మాత్రే నమః. మార్గశిర మాసంలో డిసెంబర్ 7వ తారీఖున subrahmanya sashti వచ్చింది కదా. మనం ఇంట్లో కనుక ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకున్నట్లయితే మనకున్న కష్టాలన్నీ తీరిపోవటమే కాకుండా అదృష్టం కలిసి వస్తుంది. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని subrahmanya sashti అని అంటారు. ఈ నెల డిసెంబర్ 7వ తారీఖు subrahmanya sashti వచ్చింది. ఈ subrahmanya sashti రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు వరించటంతో పాటు విశేషమైన పుణ్యఫలితం కూడా లభిస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు subrahmanya sashti రోజున ఇంట్లో ఇలా గనక పూజ చేసుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ subrahmanya sashti రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి డిసెంబర్ 7వ తారీఖున వచ్చే subrahmanya sashti రోజున అస్సలు మరవకుండా పూజ చేసుకోండి. subrahmanya sashti రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎలా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలి అన్నా, సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా, జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలన్నీ తొలగిపోవాలి అన్నా, మీ కుటుంబం యొక్క ఆదాయం పెరగాలి అన్నా ఖచ్చితంగా subrahmanya sashti రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించండి. ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. subrahmanya sashti సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ subrahmanya sashti రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ పూజను చేయాలి అనుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేదు అనుకునేవారు గౌరీదేవిని పసుపుతో తయారు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపంగా భావించి పసుపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటోకి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్రని మందారాలతోనూ లేదంటే ఎర్రని గులాబీలతో కానీ పూజ చేసినట్లయితే చేసిన పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా మందార పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది.
ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందుగా అక్షంతలను తయారు చేసుకోవాలి. సాధారణంగా పసుపు అక్షంతలను తయారు చేస్తాము. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసుకోవాలి. బియ్యంలో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనెను కలిపి ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దీపారాధన చేయాలి. స్వామివారి పూజలో నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, అరటి పండ్లు, బెల్లం ఇలా ఏదైనా సరే 2 రకాల నైవేద్యాలు స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎక్కువగా దానిమ్మ పండ్లంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి ధనాదాయం బాగా పెరుగుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పూజ చేయండి. చివరగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. తలపైన అక్షంతలు వేసుకొని 3 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని గనక పూజించినట్లయితే పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గాజు గ్లాసుడు నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటికి ఈశాన్య దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేరుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఉత్తర దిశను కుబేరుని దిశగా భావిస్తారు కాబట్టి కుబేరుడు సంపదలకు అధిపతి కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే ముందు మీరు ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. త్వరలో మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సర్పంగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా జంటనాగులను పూజిస్తారు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంటనాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. షష్ఠి రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటి అంటే శరవణ భవ శరవణ భవ అనే ఈ 6 అక్షరాల మంత్రాన్ని 3 సార్లైనా కనీసం జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ల నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైనా పేదవారికి పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యుని ఆలయాల్లో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను కళ్ళారా చూస్తే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మకథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సకల సంపదలు కలుగుతాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.